పెందుర్తి కేంద్రంగా నడుస్తున్న నకిలీ కరెన్సీ దందాను కృష్ణా పోలీసులు బట్టబయలు చేశారు. ముప్పై వేల అసలు నగదు ఇస్తే లక్ష నకిలీ నోట్లు మీ సొంతం అంటూ ఆశ చూపుతూ మోసానికి పాల్పడినట్లు ఎస్పీ విద్యాసాగర్ వెల్లడించారు. ఈ కేసులో పెందుర్తికి చెందిన ప్రధాన నిందితుడు రంజిత్ సింగ్ తో పాటు మరో ఇద్దరిని అదుపులోకి తీసుకున్నట్లు బుధవారం తెలిపారు.
ఈరోజు మనం crime number fifty seven by twenty six under section one seventy nine one eighty read with three five B N S కింద మనకి కృత్వెన్ను పోలీస్ స్టేషన్లో ఇది నమోదు చేయడం జరిగింది. దీంట్లో భాగంగా ముందర ఇనీషియల్గా మాకు ఒక వైన్ షాప్లో ఒక రెండు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నోట్స్ ఒకళ్ళు ఫేక్ నోట్స్ ఇచ్చారన్నట్టు వాళ్ళు గుర్తించి మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ మేరకు ఈ ఎఫ్ఐఆర్ నమోదు చేసి, దీనిలో భాగంగా మెయిన్గా మన మచిలీపట్నం డిఎస్పీ గారు, అదేవిధంగా బందర్ రూరల్ సిఐ గారు, కృత్వెన్ ఎస్ఐ అండ్ వాళ్ళ టీము మనకి వీళ్ళంతా కూడా టూ టీమ్స్ కింద డివైడ్ చేసుకుని ఈ ఫేక్ నోట్స్ ఎవరైతే సర్క్యులేట్ చేశారో అతన్ని విచారించి అతని దగ్గర నుండి వచ్చిన ఇన్ఫర్మేషన్, అదేవిధంగా టెక్నికల్ అనాలిసిస్ బేస్డ్గా ఒక ముగ్గురిని గుర్తించడం జరిగింది. వీళ్ళు ఏ వన్ వచ్చేసి తొమ్మండ్ర రంజిత్ సింగ్, ఏ టూ బ్రహ్మ ఉమా కుమార్, ఏ త్రీ అర్జంపూడి దిలీప్. ఈ ముగ్గురిని కూడా మూడో తేదీ రాత్రి తొమ్మిదింటికి అరెస్ట్ చేయడం జరిగింది. పెందుర్తి మండలంలో వీళ్ళని అదుపులోకి తీసుకోవడం జరిగింది. మనకి ఇది విశాఖపట్నం దగ్గర పెందుర్తి. ముఖ్యంగా చూసుకుంటే దీంట్లో ఏ వన్ మీద ప్రీవియస్ కేసెస్ కూడా ఉన్నాయి. గతంలో ఇతని మీద ఒక గంజాయి కేసు, అదేవిధంగా నాలుగు ఈ నకిలీ కరెన్సీ కేసులు కూడా నమోదై ఉన్నాయి. ఏ టూతో కలిసి పెందుర్తి మండలంలో ఒక ఇల్లు అద్దెకి తీసుకుని ఈ నోట్స్ ప్రింటింగ్ అనేది చేస్తూ ఉన్నాడు. ఇక్కడ చూసుకుంటే మనకి రైట్ ఫ్రమ్ అంటే ఒక నోటు దొరికిన దగ్గర నుండి right up to printer and ఆ ఎక్విప్మెంట్ వరకు కూడా మన వాళ్ళు దీంట్లో స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ నకిలీ నోట్లు ప్రింటింగ్ చేసి వాటిని ఏ త్రీ ఎవరైతే దిలీప్ ఉన్నాడో ముప్పై వేల రూపాయలకు ఒక లక్ష రూపాయలు, అంటే థర్టీ థౌజండ్ రూపీస్ ఒరిజినల్ నోట్స్కి ఒక వన్ ల్యాక్ రూపీస్ నకిలీ నోట్స్ ఇవ్వడం జరిగింది. వీళ్ళందరూ కలిసి మెయిన్గా ఏంటంటే ఈ నకిలీ నోట్స్ మనకి ఈ సంక్రాంతి సందర్భంగా ఎక్కువ మంది టూరిస్ట్ వీళ్ళు వస్తూ ఉంటారు, లావాదేవీలు జరుగుతూ ఉంటాయి కాబట్టి ఈ సంక్రాంతి సందర్భంగా ఈ నకిలీ నోట్లను చలామణి చేసే కోసం వీళ్ళు ఈ ప్రింట్ చేయడం జరిగింది. దీంట్లో కొంతవరకు సంక్రాంతి టైంలో ఖర్చు పెట్టడం, కొంత వీళ్ళ దగ్గర ఉండటం ద్వారా ఈ ఉన్న వాటిని regular fast moving business like wine shops కానివ్వండి, పెట్రోల్ బంక్స్ వీటిల్లో ఎక్స్చేంజ్ చేయడానికి ట్రై చేస్తున్నారని ఇది విచారణలో మేము గమనించాం. టోటల్గా మనం చూసుకుంటే సీజర్ వచ్చేసి six lakhs two thousand four hundred rupees valued fake notes. వీటిల్లో ఒక ఐదు వేల ఆరు వందల నాలుగు వంద రూపాయల నోట్లు, ఒక ఎనభై నాలుగు ఐదు వందల రూపాయల నోట్లు మరియు సిక్స్ థౌజండ్ రూపీస్ వరకు ఒరిజినల్ కరెన్సీ ఏదైతే ఉంటుందో మనది అది గుర్తించడం జరిగింది. అంతేకాకుండా మొత్తానికి ఈ సీజ్ చేసిన ఎక్విప్మెంట్ ఏదైతే ఉందో, అంటే దాంట్లో ప్రింటింగ్ కావాల్సిన రిబ్బన్స్ కానివ్వండి, ఆ స్క్రీన్ ప్రింటింగ్ చేసే ఎక్విప్మెంట్, హై క్వాలిటీ ప్రింటర్స్, వాటిలో యూజ్ చేసే ఇంక్ క్యాట్రిజెస్, ఇవన్నీ కూడా అలాంగ్ విత్ కంప్యూటర్స్ మేము స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా చూసుకుంటే in very short span of time మనకి కేసు రిజిస్టర్ అయిన విత్ ఇన్ ఒక వన్ టూ డేస్లోనే వీళ్ళని ఇమీడియట్గా వీళ్ళని అందరినీ కూడా అదుపులోకి తీసుకోవడం జరిగింది. మీకు already in press note we'll give whatever seizure ఏం చేస్తారో అదంతా కూడా మీకు ఫర్దర్ ప్రెస్ నోట్లో ఇవ్వడం జరుగుతుంది.